యోదేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్ తస్యేత్ భర్గః తద్వరేణ్యముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్యోతిస్వరూపులందరికీ నమస్కారం. రాశికారకత్వాల అధ్యయనంలో భాగంగా ఒకానొక ప్రత్యేక రాశి అయినటువంటిది రాశి చక్రాన్ని రెండు భాగాలుగా విభజించదగినటువంటి తులారాశి యొక్క కారకత్వాలను అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. తులారాశి పేరులోనే ఏదో బ్యాలెన్స్ అనే అర్థం లోపల కనపడుతూ ఉంటుంది. కానీ దీనికి ఒక కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వేర్వేరు విశేషాలతో కూడుకున్న కథలు కూడా మనకు కనపడుతుంటాయి. ఒకవైపు కన్యారాశికి అమ్మవారికి సంకేతంగా చూసుకుంటూ అమ్మవారి నవరాత్రులు అక్కడ చేసుకునేటట్టయితే, తులారాశికి సంబంధించిన విశేషం లోపల మాత్రం మరొక అమ్మవారు కూడా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ తులజా భవాని యొక్క లక్షణం కనపడుతుంది. ఇదే తుల్జా భవాని, తులజా భవాని అనే పేరుతోని అగ్నిలో పుట్టినటువంటి అమ్మవారిని సంకేతంగా చూసుకుంటూ ఉంటాం. ఈ రాశి సహజంగా మనం చూసుకునేటట్టయితే బేసి శరీరాశుల యొక్క వరుసగా చూసుకునేటట్టయితే ఇది బేసి రాశిలోకి వస్తుంది. ఏడవ రాశి. మేషం ఒకటి కనుక ఆలోచన చేస్తే ఇది ఏడవ రాశిగా వస్తుంది. ఏడవ రాశిగా కనిపించేటువంటి తులారాశి లోపల సహజంగా కొంచెం పరుష రాశి అనే పదంతో కనపడుతూ ఉంటుంది. పారుష్యం అనేటటువంటి దీనికి ఉండే ఒక లక్షణం. కొంత మాటల్లో కానీ చేతల్లో కానీ చెప్పేటువంటి విధానంలో కానీ స్త్రీలైనా పురుషులైనా కొంచెం కఠినమైన శక్తితో కూడుకున్నటువంటి, దేహశక్తితో కూడుకున్నటువంటి పనులలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఈ రాశిలో కనపడుతుంది. అందుకని కొంచెం పరుష రాశిగా మనం చూస్తుంటాం. ఆ స్వభావరీత్యా కనుక దీన్ని చూసుకునేటట్టయితే ఇది వాయుతత్వానికి సంకేతమైనటువంటి రాశి. అందుకని కొంచెం పెక్యులర్గా కనిపించేటటువంటి తత్వం. ఒక దేహశక్తితో కూడుకున్నటువంటి రాశికి వెంటనే వాయుతత్వానికి వెళ్ళిపోయేటటువంటిది. దేహశక్తి అంతా భూమి మీద వినియోగపడాలి సాధారణంగా, కానీ వాయుతత్వం వాళ్ళు ఆకాశంలో వినియోగపడుతూ ఉంటుంటారు. ఆకాశతత్వానికి సంబంధించినటువంటి అంశం ఆకాశ వ్యవహారాల్లోపల తిరిగేటటువంటి విధానం, వాయువులో తిరిగే విధానం. అంటే ఈ వాయుతత్వానికి ఉన్నటువంటి ఒకానొక లక్షణం ఏంటంటే దేన్ని ఎక్కువగా పట్టించుకోకపోవటం, అధికముగా అది దేనిని ఎక్కువసేపు తనతో ఇముడ్చుకోకపోవటం. భూమి ఎక్కువగా తనలో కలిపేసుకుంటూ తన దగ్గరే పెట్టుకుంటుంది భావాలు, భాషలు, విధానం అంతా కూడా. అది ఎప్పుడైనా ఒకసారి అనారోగ్యానికి కారణమవుతుందేమో కానీ వాయుతత్వానికి ఎక్కువగా ఆ ఇబ్బంది లేదు. కాసేపు ఏదైనా మంచి కానీ చెడు కానీ విన్నది లోపల పెట్టుకున్నది అంటే మళ్ళా గంట సేపటి లోపల దాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది.
వాయువు యొక్క ప్రవాహం లోపల దానికి వచ్చేటటువంటి సుగంధాలైనా దుర్గంధాలైనా ఎట్లా పట్టుకొని ఎట్లా వదిలిపెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందో, వీళ్ళ జీవితంలో కూడా అధికంగా ఏ దాన్ని పట్టుకొని ఎక్కువసేపు కూర్చోవటం కానీ ఎక్కువ వదిలిపెట్టుకోవటం కానీ ఉండదు. చాలామంది మనకు సినిమా యాక్టర్లు వాళ్ళందరూ కూడా దీంట్లో కనపడుతూ ఉంటుంటారు. దేన్ని ఎక్కువసేపు పట్టుకోరు వాళ్ళు కూడా. ఇది నాది, ఇది ఇట్లా అట్లా అని చెప్పేసి అని. ఏ సినిమాకు ఆ సినిమానే లాగానే, ఏ జీవితానికి ఆ జీవితమే తాత్కాలికమైనటువంటి వ్యవహారాల్లో ఉంటారు తప్ప శాశ్వతంగా ఇదే అని చెప్పేసి ఒక భావానికి పట్టుబడి కనిపించరు. అది వాయుతత్వం యొక్క లక్షణం. ఇది ఆధ్యాత్మికానికి వెళితే ఇంకో రూపంలో కనపడుతుంది. అందుకని ఈ ఈ తులారాశిలో ఆధ్యాత్మిక స్థితి దొరకదు, కానీ మొత్తానికి లోకం లోపల తమను తాము ప్రజెంట్ చేసుకునేటువంటి విధానం కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు పురుష రాశితో కూడుకున్నటువంటిది, ఇంకోవైపు వాయుతత్వానికి సంకేతమైనటువంటిది. ఇంకా స్వభావరీత్యా ఉండేటటువంటి తత్వం లోపల ఉండేదేమో మనకు చరస్వభావం. ఇది కదలికలు ఎక్కువగా ఉండాలి. దీనికి ఆధ్యాత్మిక స్థితికి వెళ్ళాలనుకునేటట్టయితే కదలికలు తగ్గిపోవాలి, వ్యక్తి లోపల స్థిరత్వం రావాలి. స్థిరత్వం ఉండేటటువంటి రాశి దీనికి లేదు కాబట్టి వాయుతత్వం అయినప్పటికీ కూడా దీంట్లో ఆధ్యాత్మిక స్థితి తక్కువ. ఎందుకంటే గాలితో పాటు ప్రయాణం ఉంటుంది. వేరు వేరు రకాలైనటువంటి వ్యవహారాల నిర్వహణలో, లీడర్షిప్ వ్యవహారాల్లో వీళ్ళు ముందరికి వెళ్ళిపోతూ ఉంటుంటారు. అన్ని పనులు చేద్దాం, నేను చేద్దాం, నువ్వు చూద్దామని చెప్పేసి అని వెళ్ళిపోతూ ఉంటారు. తమను తాము ప్రజెంట్ చేసుకునే విధానం లోపల కన్యారాశికి దాదాపుగా ఈక్వలెంట్గా కనిపించేటటువంటి రాశి తులారాశి. అదేవిధంగా మనకు రాశి అధిపతి అట్లాగే రాశి యొక్క నామము, ఈ రెండింటిని వరుసలో చూసుకునేటట్టయితే ఆ రాశి యొక్క నామంలోనే చక్కగా కనిపించేటటువంటి పేరు తుల. తుల అంటే బ్యాలెన్స్ అని అర్థం. తరాజు, త్రాసు ఈ శబ్దాలన్నీ కూడా దానికి సంబంధించినటువంటివే. దేన్నైనా కానీ బ్యాలెన్స్ నేచర్ చేసుకునే శక్తి దీనికే ఉంది తులారాశి వాళ్లకు. అన్నిటినీ మంచి చెడులను సమానంగా చూడగలిగిన శక్తి వీళ్ళకు ఉంటుంది. అదేవిధంగా ఒక జడ్జి లక్షణం లాంటిదన్నమాట ఇదంతా కూడా. పక్కనే త్రాసు పట్టుకుని కనపడుతున్నారంటే మంచి చెడులు న్యాయాన్యాయాలు సమానంగా చూసుకునేటటువంటి విధానంలాగా జీవితంలో వచ్చేటటువంటి మంచి చెడులను సమానంగా చూడగలిగిన స్థితి. ఎక్కడైనా ఆత్మీయతలు కనుక ఉండేటట్టయితే ఎవరికైనా నిర్ణయాలు చెప్పండి మీరు అని చెప్పేసి అడగటానికి అవకాశం ఉన్న రాశి తులారాశి. వాళ్ళ గురించి చెప్పండి, వాళ్ళ మీ ఒపీనియన్ చెప్పండి అని చెప్పేసి అనదలుచుకుంటే తులారాశి వాళ్ళని అడిగేటట్టయితే తమకున్న ఒపీనియన్ క్లియర్, ఇది ప్లస్ ఇది మైనస్ అని చెప్పేసి రెండు సమానంగా తూచి చెప్పగలిగినటువంటి వాళ్ళు ఈ తులారాశిలో మనకు కనపడుతూ ఉంటుంటారు. అందుకని ఏ రూపంలో చూసినప్పటికీ కూడా వీళ్ళకి బ్యాలెన్స్. ఈ రాశికి సంబంధించినటువంటి నక్షత్రాల్లో కూడా మనకు విశాఖ నక్షత్రం ఉంటుంది. రాశి చక్రాన్ని విదళిత శాఖగా చేసేటటువంటి నక్షత్రం విశాఖ నక్షత్రం. రెండు శాఖలు, రెండు మా భాగాలుగా చేసేది. ఇంతకుముందు ఈ నక్షత్రానికి రాధా నక్షత్రం అని పేరు. రాధే విశాఖే అని చెప్పేసి అని ఈ విశాఖలో ఇద్దరు అధిపతులు ఉంటారు. వాళ్ళు ఇంద్రుడు, అగ్ని. అగ్ని కూడా దీంట్లో ఉండటం వల్ల, ఇంద్రుడు కూడా ఉండటం వల్ల ఈ నక్షత్రం సాధారణ ముహూర్తాలకు పనికిరాదు. కానీ రాధా నక్షత్రంగా గుర్తు వచ్చిన తర్వాత రాధాతత్వమే అగ్నితత్వానికి సంకేతం. రాధాతత్వం అగ్నితత్వం అయితే రాధా నక్షత్రానికి అనుసరించి గతంలో ఉన్నది కాబట్టి అది అనురాధ అని పేరు పెట్టేవారు. రాధను అనుసరించింది అని అర్థం లోపల. కానీ కాలక్రమం లోపల ఆ రాధా నక్షత్రం పేరు విశాఖ నక్షత్రంగా మార్చబడింది. చిత్తార్థం స్వాతి విశాఖత్రయ తుల అన్నప్పుడు ఆ స్వాతి నక్షత్రానికి సంబంధించిన విశేషంలో కూడా వాయుతత్వానికి సంకేతం. అది కూడా వాయువు అధికంగా కనిపించేటువంటి విధానం ఉంటుంది. దాంట్లో భారతంలో భీముడైనా, అదేవిధంగా రామాయణంలో హనుమంతుడైనా ఈ కథలకు సంబంధించినటువంటి వాళ్ళే. చిత్తా నక్షత్రానికి సంబంధించిన విశేషంలో యేసుక్రీస్తుతో సహా అందరూ అక్కడి నుంచి పుట్టిన వాళ్లే అనేటటువంటి మనకు ఆధ్యాత్మిక జ్యోతిషవాదులందరూ కూడా చెప్పేటటువంటి మాట. అందుకని ప్రతిదీ కూడా ప్రత్యేకమైన విశేషంతో కూడుకున్నటువంటిది. రాశి చక్రం యొక్క విధానం లోపల మార్పుల కోసం ఆలోచన చేస్తూ ఉంటుంటే మన వాళ్ళ పరిశోధనలన్నీ కూడా ఈ తుల నుంచి కన్య వైపు వెళ్ళిపోయాయి. ఇట్లాగే వెళ్తూ వచ్చింది మొదటి నుంచి కూడా. అందుకని ఏ రూపంలో చూసినా కానీ మరొక కథ శిబి చక్రవర్తి కథ కూడా ఇక్కడే కనపడుతూ ఉంటుంది. తన శరీరంలో మాంసం అంతా కూడా అందరికీ పంచి ఇచ్చినటువంటి వాడు తులలో తన శరీరాన్ని ఒకవైపు, ఆ డేగను ఒకవైపు, పావురాన్ని ఒకవైపు తూచిన విధానం అంతా కూడా ఆ తులారాశికి సంబంధించిన కథలోనే కనపడుతూ ఉంటుంది. ఇట్లా అనేక రకాల కథలకు ఆస్పదమైనటువంటి అనేక రకాల దేవతామూర్తుల యొక్క విధానానికి సంబంధించినటువంటి రాశి తులారాశి. దీనికి అధిపతి అయినటువంటి వాడు వచ్చి శుక్రుడు. ఈ శుక్రుడు ఉండటం వల్లనే వీళ్ళు యాక్టర్స్ యాక్టర్లుగా కొంచెం ప్ర ప్రదర్శనకారులుగా, నిజానికి సినిమాలో ప్రదర్శిస్తేనే యాక్టర్లు కాదండి, నిత్య జీవితంలో కూడా చాలా యాక్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి తులారాశి వాళ్ళందరూ ఏం చేయగలుగుతారంటే చక్కగా యాక్ట్ చేయగలుగుతారు. ఎక్కడైనా అవసరానుకూలంగా యాక్ట్ చేసేటువంటి విధానం లోపల వాళ్ళకు స్పష్టత ఉంటుంది. అయితే దాన్ని ఎక్కువసేపు పట్టించుకొని మాత్రం లోపల పెట్టుకోరు. తమ పనుల కోసమైనా, ఏ పనుల కోసమైనా కానీ, ఏ టెండర్ల కోసమైనా, ఎక్కడైనా కానీ యాక్చువల్గా తమకు ఫ్రాంచైజీలు ఏవి కావాలన్నప్పటికీ కూడా తాము సమయానుకూలంగా యాక్ట్ చేయగలిగిన వాళ్ళు కన్యారాశికి దాదాపుగా ఈక్వలెంట్గా ఉంటారు. అందుకని అక్కడ బుధుడు, ఇక్కడ శుక్రుడు మంచి ఫ్రెండ్సే. కాకుంటే బుధుడి కన్నా బుధుడేమో ఒక రకమైన అట్రాక్షన్తో చేసేటట్టయితే వీళ్ళకేమో ప్రదర్శన ద్వారా పూర్తి చేసుకుంటూ ఉంటుంటారు. ఇంతే ఇద్దరి మధ్య లోపల. కానీ ఇద్దరి మధ్యలో ఒక స్నేహ బాంధవ్యం అనేటట్టు కొనసాగుతూనే ఉంటుంది. అందుకే బుధుడు శుక్రుడు మంచి మిత్రులు.
ఏ రూపంలో చూసినప్పటికీ కూడా శుక్రాచార్యుడు అనేటువంటి వాడు ఎట్లా ఉంటారు అంటే, తాము మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నప్పటికీ కూడా లోకానికి తమ తమ రాజ్యానికి తమ రాక్షస రాజ్యానికి క్షేమం కావాలని కోరుకునే రాజ్యం, అవసరమైతే కొన్ని ధర్మాలను పక్కకు పెట్టేనప్పటికీ కూడా నిలబడాలనుకునేటటువంటి వాడు శుక్రాచార్యుడు ఉంటాడు కదా. అదే విధమైన లక్షణం వీళ్ళలోనూ కూడా కనపడుతూ ఉంటుంది. విశ్లేషణ చేసుకునే సందర్భంలో ఇవన్నీ వెతుక్కొచ్చుకోవాలి మనం. నొప్పింపక తానొవ్వ కాని కన్యారాశిలో కనుక చూసుకునేటట్టయితే ఇక్కడికి వచ్చేసరికి వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మానభంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు అగభు వదదీప అని చెప్పేసి బలిచక్రవర్తికి శుక్రాచార్యుడు చెప్పిన మాటలు గుర్తు రావాలి. ప్రాణము విత్తము మానం పోయే సమయంలో అబద్ధం ఆడొచ్చు అని చెప్పిన తర్వాత ఇంక దీనికన్నా వేరే కొత్తగా అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏముంటుందండి ప్రపంచంలో? కాబట్టి ఈ ఈ రాశిలో ఈ తత్వాలన్నింటినీ మనం ఆపాదింపజేసుకుని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సహజంగా దీన్ని చూసేటట్టయితే మనకు రాశిచక్రానికి సంబంధించిన విషయంలో ఏడవ రాశిగా కనపడుతుంది. ఏడవ రాశి అనేటటువంటిది భాగస్వామ్యాలకు సంకేతం. భాగస్వామ్యం అనేది కేవలం మనకు కనిపించేటటువంటి భాగస్వామ్యాల లోపల కొద్ది భాగస్వామ్యాలు ఏముండవంటే ప్రపంచంలో అన్నిటితోని భాగస్వామ్యాలు ఉంటాయి. ప్రతి వస్తువుతో కలిసి ఉంటాం. అసలు ఆధ్యాత్మికమైన వేత్తలందరూ కూడా ఈ శరీరంతోనే నేను భాగస్వామిని అంటారు. నేను నేను అనేవాడిని ఈ శరీరంతో కొంతకాలం ప్రయాణం చేయాలి కాబట్టి నాకు ఇది భాగస్వామి అంటారు. లైఫ్ పార్ట్నర్ అనే పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్ అనేటటువంటిది ఏ రూపంలో మన స్నేహ బాంధవ్యాలు తానుగాక సమాజం అంతా కూడా పార్ట్నర్సే మనకు. మిగిలినటువంటి అన్ని బంధువర్గాలందరూ కూడా పార్ట్నర్సే. కారణం ఏంటంటే వాళ్ళందరితో కలిసి ప్రయాణం ఉంటుంది కాబట్టి. అందుకని ప్రయాణం అనేటప్పుడు ఈ భాగస్వామ్య అనుబంధాలను ఆనందంగా స్వీకరిస్తూ ముందుకు తీసుకువెళ్ళగలిగేటటువంటిది ఈ తులారాశిలో కనపడుతూ ఉంటుంది. అందుకని సోషల్ రిలేషన్స్ని బాగా ఇంప్రూవ్ చేసుకునేటటువంటి తత్వం ఈ రాశిలో కనపడుతుంది. అట్లనే ఎక్కువసేపు పట్టించుకునే తత్వం కాదు, తమకు వినియోగపడేటటువంటి విధానం వరకే చెక్ చేసుకుంటుంది, ఆ తర్వాత వదిలిపెట్టేస్తుంది. రాశిచక్రంలో రవి, చంద్ర, కుజ, గురు లాంటి తత్వాలు ఈ బుధ, శుక్ర, శనిలోకి ఉండవు. వీళ్ళు లోకాన్ని తమకు వాడుకునే తత్వంలో ఉన్నవాళ్ళు బుధ, శుక్ర, శని వాళ్ళు. వీళ్ళ వర్గం వేరు. వాళ్ళు వినియోగపడటానికి వచ్చిన వాళ్ళు, అందరికీ మేలు కోసం అందరి చుట్టూ తిరుగుతూ ఉంటుంటారు. కాబట్టి వీళ్ళు వినియోగించుకునే తత్వం లోపల ఎవరితోనైనా బంధుత్వం ఏర్పరచుకుంటారు, వదిలిపెట్టుకోదలుచుకుంటే పది నిమిషాలు వదిలిపెట్టేసి వెళ్ళిపోగలుగుతారు. ఈ తత్వంలో తులారాశి కూడా కనపడుతుంది. ఏ తత్వానికైనా ఏ రాశికైనప్పుడు కూడా గుణము దోషము సమానంగానే ఉంటుంటాయి. ఆ గుణదోషాలను జాగ్రత్తగా కనుక గమనించుకునేటట్టయితే విశ్లేషణ శక్తిని కనుక పెంచుకుంటూ పోతే ఈ మార్గంలో అనేక రకాలైనటువంటి కారకత్వాలు మనం అధ్యయనం చేస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా ఒకసారి గుర్తు చేసుకునేటట్టయితే ఇది ఒక బేసి రాశిలో కనిపిస్తున్నటువంటిది, ఒక చరస్వభావంలో కనపడుతున్నటువంటిది, ఒక వాయుతత్వంలో కనపడుతున్నటువంటిది. పేరులోనే బ్యాలెన్స్ తుల అనే అర్థం లోపల కొంచెం మనిషి సమానత్వంతో కూడుకున్నటువంటి విధానం, లోకానికి సమానత్వం కావాల్సినటువంటి విధానం ఎవరికి దొరుకుతుందండి అంతగా?
అటువంటి సమానత్వంతో కూడుకున్నటువంటి విధానం ఉన్నటువంటి వాళ్ళు. ఆ తర్వాత అధిపతి శుక్రుడు కావటం వల్ల కాస్త ఆకర్షణలకు సంకేతమైనటువంటి వాళ్ళు. దాంతోపాటు సమాజానికి ఈక్వలెంట్గా సమాజ సంబంధాలు అధికంగా పెట్టుకుంటూ అవసరానుకూలంగా పెంచుకుంటూ అవసరానుకూలంగా తగ్గించుకుంటూ ఉండేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఈ తులారాశి వాళ్ళని చెప్పేసి మనం అధ్యయనం చేస్తూ ఉండొచ్చు. ఈ మార్గంలోనే అన్ని రాశులను అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.